ఎవడో వచ్చాడని చెప్పి కదా.
పిల్లలు బాగాలేకుంటే ఇంట్లో దూరితే బంగారు గింగారు ఎత్తుకుని పోవాలి ఆయన.
కానిస్టేబుల్ వచ్చలే.
ఆ?
వదిలే సార్, వదిలే, వాడు తలగంత వరకు ఉండలే.
కాదు, నీ పిల్లలు బాగాలేదని నీవుడు దొంగతనం దూరేవా?
వాని ఇప్పుడు
ఆ, అడుగు.
పిల్లలు బాగాలేదంటే అంగళ్ళు ఉండేవి, ఇంట్లో ఊర్లో సౌకర్యాలు ఉండరు, అడగాల పది ఇరవై ఇయ్యని.
అదే పొద్దున్న పిల్లలు పోతే చూపించే వాళ్ళు మనమని ఉండరు కదా కొడక.
రాత్రి పూట ఇదేనా చేసేది నువ్వు?
ఆసుపత్రికి పోతే చూపించే వాళ్ళు మనమని ఉండరు కదా.
ఆ?
ఆసుపత్రి కానీ వచ్చాడంట పాపం.
యా ఆసుపత్రి?
గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నది, సాయం చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఊర్లో.
వీడియో తీసుకోండి సార్.
పిల్లలు బాగాలేదంటే నీవు ఈ పని చేయాలా?
ఇది వీడియో
వాడు చెప్పేది తీయాలి కదా.
ఆ?
వాడు ఇన్ఫర్మేషన్ చెప్తున్నాడు ఊరు ఎక్కడ అనేది.
ఇప్పుడు ఆ నిడ్డిస్తే కూడా సార్ మీ చేత
చెప్పు, ఇంకా ఎవరు బాలు కొట్టరు? ఇద్దరు బీగాలు ఎవరు బాలు కొట్టరు?
ఎవరు లేరు, నన్ను ఒకటి పాల్గొట్టింది.
మీరు ఇద్దరు ముగ్గురు వచ్చారా?
ఎవరు లేరన్న, ఎవరు లేరు,
ఆ? ఇద్దరు వచ్చారు మీరు.
కాదు, ఈయన ఈయన వీడొక్కడే కాదు,
ఎవరు లేరు
వాళ్ళు
ఇంకా ముగ్గురు
నన్ను.
చూశారు
నలుగురు
ఆ బీగాలు ఏమిటితో బాలు కొడుతీవి?
కదా.
లేదు. ఇప్పుడు పారిపోయారా?
ఆ బీగాలు ఏమిటితో బాలు కొడుతీవి?
ఇప్పుడు చెప్తున్నాడు వాడు.
ఆ బీగాల్ది, ఆ బీగాల్ది, ఆ బీగాల్ది
కాదు, ఇప్పుడు అతనే దేనే దేనే ముగ్గురు ఇద్దరు వచ్చారు, వాళ్ళు మిద్ది మీద వెళ్ళి చూసారే. నువ్వు వాళ్ళ పేర్లు చెప్పు అంతే, ఏముండదు.
వాళ్ళు లేరని నాకు తెలియదు. వాళ్ళు
సెల్ ఫోన్ వందే
మరి తెలియకుండా వాళ్ళు జతకెట్లు
కాదు,
ప్రతి ఒక్క కాంటాక్ట్ డీటెయిల్స్ తీసుకుని ఏ ఊరు ఉన్నారు
వచ్చింది నువ్వు, అది చెప్పు.
ఆ బీగాల్ది ఇది.
బయట అన్ని ఉన్నారు కనుక్కురండి కొడుకుని.
ఆ బీగాలు నువ్వు బలగొట్టింది ఏడ పెట్టే బీగాలు అవి? తీ ఆ బీగాల్ది.
సార్ బీగాలు కూడా లోపల
అవి ఏమిటితో బాలు కొడుతున్నావు?
ఆ వీడియో
ఆ బీగాలు ఏమిటితో బాలు కొడుతీవే?
వాడి నేరం సార్ రాడతాను
ఎవరు నన్ను మరి? ఇప్పుడు రాడు రాడితే ఎవరు నరు మరి?
నాన్న నాన్న
మరి ఇప్పుడు వాడు నరిమే అంటివి, వాడు అటివే.
వాడంటే వాడే ఒకటి చెప్పు.
ఇప్పుడు వాడు నరిమేడే నన్ను లోపలికి వేసిపోయాడు అంటావు, వాడు అటివే.
ఊరిపోయాను.
నీకు వానికి తెలుసు కదా.
వాడి నంబర్ అంతా సెల్లు కూడా లేదు.
సెల్లులేదు ఎవరు వాడు?
వాడు పేపర్లు ఏరుకుంటారు కదా.
పేపర్లు ఏరుకున్నవాడు ఏంటికి పని ఉంటుంది వానికి? పిల్ల తల్లి ఉంటారా పేపర్లు ఏరుకున్న వానికి?
అదే వాడని దినం పేపర్లు ఏరుకుంటాడు కదా.
నీకంటే పిల్లగానికి బాగాలేదని దొంగతనం దూరేయాలి, వాడేంటికి దూరుతాడు? ఎవరు వాడు చెప్పు. ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చారు మీరు,
కమ్మని కట్టే నువ్వు
ఏ బాబు.
బయట ఖమ్మం కట్టాలి.
ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఎవరు చెప్పాలి పేర్లు?
అన్న నిజం చెప్తాను,
రోడ్లలో
చెప్పు.
ఎవరు లేదు.
కనపడుతున్నా చూసా.
నాన్న ఒకటి వచ్చాను పాల్గొట్టుకొని, ఎవరు లేదా ఆ పసుకే తోడు ఒకటే.
ఇక్కడే సారా.
అయ్యా తోడు గీతో చెప్పాలి.
కోసిగా తోడు అవన్నీ వద్దు. మా మంచి చెప్పి నేను సరసం లోపల దాబెట్టుకున్నా.